Hi viewers, welcome to Mega9TV Boxoffice. Global star NTR Devara సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించిన విషయం తెలిసిందే. ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్ లో ఆడియన్స్ ని మెప్పించి 500 కోట్లకు పైగా కలెక్షన్ సాధించింది. అయితే ఇంత కలెక్షన్ చేసినప్పటికీ ఎన్టీఆర్ కు దేవరా పార్ట్ 1 పై అసంతృప్తి ఉంది. అందుకనే దేవరా పార్ట్ 2 పై అంతగా ఇంట్రెస్ట్ చూపటం లేదని ఇండస్ట్రీ ఇన్సైట్ న్యూస్. దీంతో Koratala టెన్షన్ పడుతున్నాడని టాక్ వినిపించింది. ఇప్పుడు ఎన్టీఆర్ తో పాటు నెల్సన్ కూడా కొరటాలను టెన్షన్ పెడుతున్నాడని ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఏమైంది? ఈ వార్తల వెనుక వాస్తవం ఏంటి? దేవరా మూవీ రిలీజ్ అయిన తర్వాత ఏమాత్రం గ్యాప్ లేకుండా దేవరా 2 సెట్స్ పైకి తీసుకురావాలి అనుకున్నాడు Koratala. అయితే ఎన్టీఆర్ వార్ 2 మూవీ చేస్తున్నాడు. ఇటీవల సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో సినిమాను స్టార్ట్ చేశాడు. ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ దాదాపుగా ఫిక్స్ అయింది. అయితే నెక్స్ట్ దేవరా 2కు డేట్స్ ఇస్తాడని Koratala చాలా ఆశలు పెట్టుకున్నాడు. ప్రస్తుతం కథపై Koratala కసరత్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ కోసం Kollywood star director Nelson Dilip Kumar powerful story ready చేస్తున్నారట. డాక్టర్, జైలర్ చిత్రాలను తెరకెక్కించిన నెల్సన్ దిలీప్ కుమార్ ప్రస్తుతం జైలర్ 2 వర్క్ లో బిజీగా ఉన్నాడు. అయితే ఎన్టీఆర్ కోసం రాక్ అనే టైటిల్ తో స్టోరీ రెడీ చేస్తున్నారట. పాన్ ఇండియా ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకుని రాక్ అనే టైటిల్ పెట్టారని ప్రచారం జరుగుతోంది. ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశి నిర్మించనున్నారు. 2026లో ఈ చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకెళ్లేలా ప్లాన్స్ చేస్తున్నారట. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి Koratala తెగ టెన్షన్ పడుతున్నాడని టాక్. 2025 ఎండింగ్ వరకు ప్రశాంత్ నీల్ సినిమా వర్క్ లో బిజీగా ఉంటారు. ఆ తర్వాత ఆయన దేవరా 2 స్టార్ట్ అవుతుంది అనుకుంటే ఎన్టీఆర్ నెల్సన్ మూవీని ప్లాన్ చేస్తుండటంతో దేవరా 2 ఎప్పుడు అనేది సమాధానం లేని ప్రశ్నగా మారింది. మరి దేవరా 2 ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో, Koratala టెన్షన్ నుంచి ఎప్పుడు బయటపడతారో చూడాలి.